ఇక ఏం చేయాలి మరి మంచి ఆడికెళ్ళి చెప్పాలి అని చేసింది ఉంటేనేమో చెప్తాను అనుకుంటుంది ఇక చెడు చెవుల్లో చెప్పుడు మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు నువ్వు చేసిన చెడు హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే భూముల మీద నువ్వు చేస్తున్న దౌర్జన్యాల నుంచి మొదలు పెడితే ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి మొదలు పెడితే నీ అవినీతి వల్ల ఇవాళ కుప్పకూలిన శ్రీశైలం సురంగం నుంచి మొదలు పెడితే మొన్ననే కొట్టుకపోయిన పెద్దవాగు నుంచి మొదలు పెడితే లెక్కలేదు మునిగిన వట్టెం పంపౌస్ నుంచి మొదలు పెడితే చెడు ఎప్పుడు స్టార్ట్ చేస్తే నీ చెవిలా రక్తం గారుతుంది యాద పెట్టుకో చెప్తున్నాను నేను ఎందుకంటే చెడు సెవెలో చెప్పాలే మంచి మైకులో చెప్పాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా తెలివిగా చెప్పిన అనుకొని ఆయనదైన డైలాగులు కొడుతున్నాడు ఇంకా విచిత్రం అనిపించింది నాకు అవి ఆమె పాపం ఢిల్లీ నుంచి ఒక పెద్ద మనిషి వచ్చింది ఇన్ఛార్జ్ మీనాక్షి గారు ఆమె చెప్తున్నారు మీనాక్షి గారు ఆమె ఎయిర్పోర్ట్లో దిగంగానే కాంగ్రెస్ వాళ్ళట కొంతమంది ఆయనతో ఆమె బ్యాగులు మోసిందని గురికొచ్చిరాట ఏది రైల్వే స్టేషన్లో దిగంగానే బ్యాగులు మోసిందని గురికొచ్చిరట ఏ చాలా తప్పు మీరు బ్యాగులు మోయొద్దు బ్యాగులు మోసి మీ ఆత్మగౌరవాన్ని దెబ్బ తీసుకోతా అంటుంది అమ్మ మీనాక్షి గారు మీకు ఏం చెప్పాలి మేము నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసి గాడికి వచ్చిండు నీ పక్కన కూర్చున్నాడు బ్యాగులు మోసి మోసి అప్పుడు చంద్రబాబు బ్యాగులు మోసిండు ఇప్పుడు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నాడు ఇక గాయన పక్కన కూర్చోబెట్టుకొని బ్యాగులు మోయద్దు ఆత్మగౌరవం దెబ్బతింటుంది అంటే ఏం చెప్పాలి ఆ మేడంకి కాబట్టి మీనాక్షి గారు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవ ప్రపంచంలోకి రండి అని గుర్తా ఉన్నాం ఇక నిన్న వాళ్ళ మీటింగ్లో చెప్పరాదు ఆ మాటలు ఆ కథలు ఆయన చేసిన మంచి అట చెప్పుకుంటే ఒడిసిపోదట రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి ఏం చెప్పాలి ఆయనకు ఈ పదిహేను నెల కాలంలో మీరు అందరూ వాట్సాప్లు చూస్తున్నారు యూట్యూబ్లు చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలు ఒక రెండు వందల మంది ఉన్నారు ఏ ఒక్కళ్ళ దగ్గర నేను గొట్టం తీసుకుపోయి వాళ్ళ ముఖం కూడా పెట్టురు ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే నేను అమ్మతో చెప్తున్న తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని నాకు తెలియదు చూస్తుండ్రు అమ్మ ఏమేమి మాట్లాడుతుండ్రో రేవంత్ రెడ్డి గురించి అరే అరే ఏం తిట్లు అవి ఏం తిట్లు మనిషి ఇంకోడు ఇంకోడు రోషం ఉన్నోడైతే ఈ పాటికి కన్నా పాడుబడ బాధితులు దుంక్ చూసుకొని దుంగి వస్తుండే కానీ రేవంత్ రెడ్డి కాబట్టి బ్రహ్మాండంగా బతికేస్తున్నాడు ఇంకా మంచి చేసినా డైలాగులు కొడుతున్నాడు నేనేమంటున్నా అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదు సరే తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు కష్టపడ్డాడు కొట్లాడిండు తెలంగాణలోని అన్ని కులాలు అన్ని మతాలు అన్ని పార్టీలు అందరినీ ఏకం చేసి ఢిల్లీ పెద్దల మీద ఒత్తిడి తెచ్చి ఆఖరికి సావు నోట్లో తలబెట్టి ఇస్తారా సస్తరా అని చెప్పి మెడ మీద కత్తి పెట్టి మొత్తానికి తెలంగాణ తెచ్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఇవాళ ఇప్పుడు అక్క చెప్పింది తెలంగాణలో ఎవరికి సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా కేసీఆర్నే యాద్ చేసుకుంటాను నేను ఎందుకు యాద్ చేసుకుంటారంటే మన ఇంట్లో పెద్ద మనిషి కాబట్టి మన బాపు లాంటివాడు కాబట్టే కేసీఆర్ని ఇవాళ సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తెలంగాణ సమాజం యాద్ చేసుకుంటున్నది ఎక్కడో ఒక ముసలవ దగ్గర పోయి అడిగినా అవా పెన్షన్ వస్తుందా అంటే అవ కొడుక వస్తుంది నా పెద్ద కొడుకు కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ రెండు వేలు గదే వస్తుందని చెప్పి ఒక తల్లి చెప్తున్నది ఒక ఆడపిల్ల తల్లి దగ్గర పోయి ఏమాని బిడ్డ పెళ్ళైందా అంటే లగ్గం చేసిన కొడుక లక్ష రూపాయలు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చిండు ఆ పోతే ఆఖరి కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి ఆ తల్లి చెప్తున్నది ఇట్లా ఏ ఒక్కరిని కదిపినా రైతు దగ్గర ఏ రైతు దగ్గర కనపండి మీరు అన్న పడ్డాది రైతు బంధు అంటే ఏ ఎక్కడిది వీడు పచ్చి చుట్టగాడు ఉన్నాడు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఆడ నాట్లేసే టైంకు దన్న దన్న మంచిగా టింగు టింగు అనుకుంటా పైసలు పడుతుండే ఇక ఈయన వచ్చినాక పైసలు లేవు రైతు బంధు లేదు ఏం లేదు అని చెప్పి రైతులు తిరుతా ఉన్నారు ఇక ముఖ్యమంత్రి గారికి టింగు టింగు అంటే పడది ఆయనకు టింగు టింగు అంటే నచ్చాయి ఎందుకంటే కేసీఆర్ ఏదికి వస్తాడు అందుకే కొత్తది కనిపెట్టిండు ఏమంటాడు ఇప్పుడు ఆయన టకీ టకీయా టకీ టకీ అంటాడు మీరు పడతాయి చూడు చెబ్బీస్ జనవరి రాత్రి బారా బజే షురు మీరు తెల్లారు నిద్ర వేసే వరకు మీకు బ్యాంకులో నిండా పైసలు మొత్తం అసలు ఎక్కడికక్కడ మీరు ఇట్లా తెలుసు రాల్సిన ఇట్లా పైసలు బయటకు వస్తాయి అని చెప్పిండు పడ్డా పైసలు మరి టకీఈ టకీమ్మని ఆ చెల్లె మీకు రెండు వేల ఐదు వందలు పడ్డా పడ్డా అయింది మీకు శంకర్పల్లెలకు యాదనకి ఏమని ఇచ్చిన ఏమి ఏమి లేవుగా టకీఈకీమని రెండు వేల ఐదు వందలు దిక్కు లేవు ముసలికి పెన్షన్లను ఆశ పెట్టిండు ఏమన్నాడు ముసలిమ్లకు కేసీఆర్ ముసలోనికి ఇస్తుండు లేకపోతే ముసలవకి ఇస్తుండు మీరు నాకు గుద్దు గుద్దుతే ముసలోనికి నాలుగు వేలు ముసలవకి నాలుగు వేలు ఇంట్లో ఉంటే ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండి పడుతున్నాయా మరి టకీ టకీమని నాలుగు వేలు టకీ లేదు టుకీ లేదు మళ్ళీ రైతులకు చెప్పిండు కేసీఆర్ పదివేలు ఇస్తుండు బిచ్చమిచ్చినట్టు నేను పదిహేను వేలు ఇస్తాను అన్నాడు వచ్చిందా పదిహేను వేల వాళ్ళకన్నా రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు ఇక మా ఆడబిడ్డలకు కొద్దిగా బంగారం సెంటిమెంట్ ఉంటుంది కదా దాన్ని పట్టిండు పట్టి ఏం చేసిండు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు అది కూడా ఎప్పుడు ఇస్తుండు కేసీఆర్ పిల్లలు ఇస్తుండు మీరు నా కోటెత్తే లగ్నపత్రిక పెట్టుకోగానే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు వచ్చిందా తులం బంగారం వాళ్ళకన్నా తులం బంగారం మరి బంగారం షాపులలో నమ్మతలేరా ముఖ్యమంత్రికి బంగారం దొరకలేదా లేదా మొత్తానికైతే ఈ రాష్ట్రంలో ఈలనాలను కాదు అందరి కొంప ఉచ్చుకున్నాడు రైతులను మోసం చేసిండు మహిళలను మోసం చేసిండు ముసలోళ్లను మోసం చేసిండు ఉద్యోగస్తులను మోసం చేసిండు నిరుద్యోగ పిల్లలను మోసం చేసిండు మా శంకరపల్లి మండలంలో పాపం వరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భూముల మీద వ్యాపారం చేసుకొని రియల్ ఎస్టేట్లో కొంత సంపాదించుకున్న తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు ఇలా వాళ్ళ పరిస్థితి కూడా అధ్వానం అయిపోయింది మొన్న మీరు చూడవచ్చు కొంపల్లిలో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వేణుగోపాల్ రెడ్డి అని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు ఈ ప్రభుత్వం వచ్చినాక హైడ్రా పేరు మీద పేదవాళ్ళ కొంప ఉచ్చుకొని పేదవాళ్ళ మీద పడి వాళ్ళ ఇల్లు గుల కొడతాడు మూసి అంటాడు మూసి మూసి మీకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా మన చేవెళ్లకు మన శంకరపల్లికి అదేవిధంగా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు నీళ్లు తెచ్చినందుకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు మనం పనిచేస్తుంటే ఇదే కాంగ్రెస్ వాళ్ళు కేసులేసి ఆపింది ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ఎక్కడోళ్ళు అక్కడ కోట్లలో పోయి ఇది చక్కగా లేదు అది చక్కగా లేదు ఇది వంకర్ ఉంది అది టింకర్ ఉందని చెప్పి కోట్ల పోయి ఆపే ప్రయత్నం చేసింది అయినా తొంభై శాతం పనులు పూర్తి చేసినాం తొంభై శాతం పనులు పూర్తయినా పాలమూరు రంగారెడ్డి పథకానికి మొత్తం రిజర్వాయర్లు తయారైనాయి ఈయన చేయాల్సిందల్లా రేవంత్ రెడ్డి గారు కాలువలు ద్వాలి నీళ్లు తీసుకురావాలి ఆడికెళ్ళి శ్రీశైలంకి వెళ్ళి మన దాకా నీళ్ళు తెచ్చే సౌలతు ఇంకొక పది పైసలు ఖర్చు పెడితే తొంభై పైసలు కేసీఆర్ ఖర్చు పెట్టిండు ఒక పది పైసలు ఖర్చు పెడితే మీకు నీళ్ళు వస్తాయి కానీ ఆయనకు అది ఇష్టం లేదు ఆ నీళ్ళు ఇయ్యాడట కానీ మూసీ చేస్తారట మూసీని సుందరవనం చేస్తారట ఏది వికారాబాద్ అడవులల్లా మొదలయ్యే మూసీని కిందికి తీసుకుపోయి మూసీని నందనవనం చేస్తా అద్భుతం చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు నేను అడుగుతా ఉన్నా మూసీతోని పారే ఎకరాలన్నీ మూసీతోని సాగయ్యే ఎకరాలన్నీ దాంతో బాగయ్యే మంది మూసీ వల్ల సృష్టించే సంపద ఎంత దీనివల్ల ఏం జరుగుతుంది ఈ రాష్ట్రానికి ఈ నగరానికి లాభం ఏంది అంటే సమాధానం చెప్పడు ఎందుకంటే ఆయనకు స్పష్టత ఉంది తొంభై పైసలు ఆల్రెడీ అక్కడ ఖర్చు పెట్టినాం పాలమూరు రంగారెడ్డి పొత్తుల పథకంలో అది పూర్తి అయితే కూడా రేవంత్ రెడ్డికి పైసలు రావు కమిషన్లు దొరికాయి అందుకే ఏం చేయాలి మూసీ అని ఒక రంగుల సినిమా రంగుల కళ చూపెట్టి దానిలో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతా ఖర్చు పెట్టి అందులో ఒక యాభై వేల కోట్లో డెబ్బై వేల కోట్లు దండుకోవాలి ఢిల్లీ పెద్దలకు పంపియాలే నా కురిసి కాపాడుకోవాలనే ఒకే ఒక్క తాపత్రయంతో ఢిల్లీకి మూటలు పంపాలని ఒకే ఒక్క తాపత్రయంతో ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు ఆలోచన చేయండి మీరు దయచేసి మనం కాలంలో నీళ్లు నిధులు నియామకాలు అని మాట్లాడినాం నీళ్లు నిధులు నియామకాలు కేసీఆర్ నాయకత్వంలో నీళ్ళ విషయంలో ఇంటింటికి మంచులు తెచ్చుకున్నాం నీళ్ళ విషయంలో గోదావరిలో కృష్ణలో ఇటు కాళేశ్వరం కట్టుకున్నాం వంద శాతం పూర్తయింది అటు పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం పూర్తయింది దగ్గర దగ్గర న్యాయం చేసే ప్రయత్నం చేసినాం వ్యవసాయ విస్తరణ జరిగి భారతదేశంలో ఇవాళ పంజాబ్ను హర్యానాను తలదన్ని మన తెలంగాణ వరి వండి చుట్ల బియ్యం వండి చుట్ల నెంబర్ వన్ అయిందంటే అగో నీళ్ళ విషయంలో జరిగిన న్యాయమే దానికి కారణం నిధుల విషయానికి వస్తే కేసీఆర్ గారు ఎన్నడో చెప్పింది మన తెలంగాణ మనకైతే మన సంపద మనకైతే భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం మన కేసీఆర్ గారు అప్పుడే చెప్పిండు చెప్పినట్టే పదేళ్లలో తలసరి ఆదాయంలో పర్ క్యాపిటల్ ఇన్కంలో భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను కూర్చోబెట్టిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను గుర్తు చేస్తూ ఉన్నా నిధులు నిధులు అద్భుతంగా తెలంగాణలోని పేదలకు పంచిండు కేసీఆర్ సంపద సృష్టించాలే పేదలకు పంచాలి అన్నది కేసీఆర్ నినాదం అందుకే దోస రూపాయ పెన్షన్ దో రెండు వందల పిన్షన్ రెండు వేలు చేసిండు ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు ఒక లక్ష కోట్లు ఒకటి కాదు రెండు కాదు లక్ష కోట్ల రూపాయలు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ రైతు బంధు ఒక్క రైతు బంధు అనే పథకంతో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో మీరు ఎవరికి దరఖాస్తు పెట్టు లేదు దండం పెట్టు లేదు ఆ దఫ్తర్ చుట్టూ తిరుగుడు లేదు సీదా మీ ఖాతాలకు వచ్చి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఒక రైతు బంధు ద్వారా వచ్చినాయి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ ద్వారా వచ్చినాయి మొత్తం లక్ష కోట్లు ఒక్క రైతులకే డెబ్బై లక్షల మంది రైతులకు పదేళ్లలో ఇచ్చిన నాయకుడు కేసీఆర్ ఒక నిధులు సంపద పెంచిండు పేదలకు పంచిండు నియామకాలు రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు ప్రభుత్వ కొలువులు ఇచ్చిండు ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో సృష్టించిండు కేసీఆర్ నీళ్లు నిధులు నియామకాలు ఈ మూడింట్లో కేసీఆర్ గారు సంపూర్ణంగా న్యాయం చేసిండు మరి వీళ్ళు ఏం చేస్తాను నీళ్ళేమో పాతాళం పోయినాయి మొత్తం బోర్లు ఎత్తగా ఎత్తిపోతున్నాయి నీళ్లు పాతాళం పోయినాయి కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరాన్ని నిండబెడితే ఇవాళ పొలాలెండిపోతున్నాయని రైతులు ఏడ్చే పరిస్థితి జనగామలో సిరిసిల్లలో సిద్దిపేటలో ఎన్నో జిల్లాల్లో ఇలా రైతులు పొలాలెండిపోతున్నాయని ఏడుస్తున్నారు తుంగతుర్తిలో కోదాడలో సూర్యాపేటలో అక్కడ కూడా ఏడుస్తూ ఉన్నారు టెయిలెండు గ్రామాలకు నీళ్ళు వస్తలేవని నీళ్ళు ఏమో పాతాలను పోయినాయి నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి టకీ టకీమని మీకు పడతలేవు కానీ ఢిల్లీలో రాహుల్ గాంధీ ఖాతా మాత్రం మోగుతున్నది టకీ టకీ మన అక్కడ వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి కుర్సీని కాపాడుకునే తందుకు పైసలు మాత్రం మూటలు మాత్రం ఢిల్లీకి టంచంగా ముడుతున్నాయి ఇక మూడవది నియామకాలు ఎప్పుడో గాలికి పోయినాయి జాబ్ క్యాలెండర్ అన్నాడు దో లాక్ ఉద్యోగాలు అన్నాడు రేవంత్ రెడ్డి చెప్తే నమ్మతలేరని రాహుల్ గాంధీని పట్టుకొచ్చిండ్రు అశోక్ నగర్ చివర కూర్చోబెట్టిండ్రు ఛాయ్ తాగిపించిండ్రు చిల్ల బిర్యానీ తినిపించారు ఛాయ్ తాక్కుంటే రాహుల్ గాంధీ గారు చెప్పిండు రెండు ఉద్యోగాలు కూడా మీరు కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఊడగొట్టు ఊడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది మొదటి సంవత్సరం వచ్చినాయ మరి రెండు లక్షల ఉద్యోగాలు ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే అంటే కాంగ్రెస్ ఎంత ధోకబాజీ పార్టీ చెప్పేదందుకు ఎంత దగుల్బాజీ నాయకత్వం కాంగ్రెస్ పార్టీ చెప్పేందుకే ఇదంతా మీకు చెప్తా ఉన్నా ఇదంతా పరిస్థితికి గిట్లుంటే రేవంత్ రెడ్డి గారు మొత్తుకుంటాను మైకులల్లా తెలంగాణ ఇస్ రైజింగ్ రైజింగ్ అట తెలంగాణ ఎన్ల రైజింగ్ తెలంగాణ ఈజ్ డెఫినెట్లీ రైజింగ్ ఎన్లా క్రైమ్ లేట్లా రైజింగ్ నువ్వు వచ్చినాక క్రైమ్ రేటు బ్రహ్మాండం ఇరవై మూడు శాతం పెరిగింది తెలంగాణ ఇస్ రైజింగ్ అప్పులలో బాగా పెరిగింది గతంలో కేసీఆర్ గారు సంవత్సరానికి నలభై వేల కోట్ల అప్పు చేస్తే ఆ అప్పుతోని సంపద సృష్టించిండు ఆ అప్పుతోని కరెంటు సమస్య పరిష్కారం చేసిండు ఆ అప్పుతోని తాగునీరు తెచ్చిండు ఆ అప్పుతోని ఇంటింటికి తాగునీరు ఇచ్చిండు ఆ అప్పుతోని ముప్పై రెండు మెడికల్ కాలేజీలు కట్టిండు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టిండు ఆ అప్పుతోని మరి తెలంగాణ రైతులకు లక్ష కోట్లు ఇచ్చిండు నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం అప్పు చేస్తే అప్పుల పాలు చేసిండని చెప్పి లబలబా అన్నావు మరి నువ్వేం చేస్తున్నావు ఇయ్యాలా ఒకటే ఒక్క సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం నలభై వేల కోట్లు అప్పు చేస్తే సంవత్సరానికి నువ్వు సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసిన మాట వాస్తవం కాదా పోనీ లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసినావు ఒక్క కొత్త పథకం చాలు చేసినవా ఒక్క ఇందిరమ్మ ఇల్లుకి ఇటుక పెట్టినవా ఒక్క మనిషికి రేషన్ కార్డు ఇచ్చినవా ఒక్కలకు తులం బంగారం ఇచ్చినవా ఒక్క ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా ఒక్క ముసలాయనకు నాలుగు వేలు ఇచ్చినవా రైతులకు రుణమాఫీ అన్న చక్కగా చేసినావా ఏం చేసినావు ఎందుకు అవుతుంది అప్పు మరి కేసీఆర్ అప్పు చేసిండే భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టిండు కేసీఆర్ అప్పు చేసి భవిష్యత్తు మీద మంచీళ్ళ కోసం కరెంటు కోసం సాగునీటి కోసం మన సంపద పెంచడం కోసం రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం అప్పు చేస్తే పేదోళ్ళకి ఇచ్చిండు నువ్వేం చేస్తున్నావు మరి ఆడికి పంపుతున్నావు పైసలు లక్షా యాభై వేల కోట్లు అప్పు చేసి ఒక్క పథకం చేయకపోతివి ఒక్కటి సక్కగా ఒక్క కొత్త బిల్డింగ్ కట్టకపోతు మరి ఏడబోతున్నాయి పైసలన్నీ దీనికి సమాధానం చెప్పడు తెలంగాణ ఇస్ రైజింగ్ అప్పులలో పెరుగుతుంది క్రైమ్ రేట్ల పెరుగుతుంది ఆత్మహత్యల్లో పెరుగుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఒక సంవత్సర కాలంలో ఈ నాలుగు వందల యాభై రోజులలో నాలుగు వందల యాభై మంది రైతులు రోజుకొక్కరు స్వప్న చచ్చిపోయింది ఇప్పటికీ ఆత్మహత్య ఒక గన్లో పెరుగుతుంది ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు రైజింగ్ నేత కార్మికుల ఆత్మహత్యలు రైజింగ్ గురుకుల పాఠశాలల్లో పిల్లల ఆత్మహత్యలు రైజింగ్ ఎస్ తెలంగాణ ఇస్ రైజింగ్ ఎన్న రైజింగ్ ఆత్మహత్యల్లో అప్పుల్లో క్రైమ్ రేట్లో ఇళ్ళ మాత్రం రైజింగ్ అయింది ఒకదానిలో మాత్రం డౌన్ అయింది మీ శంకరపల్లి కొంప ఉచ్చుకున్నాడు మొత్తం భూముల రేట్లు డౌన్ అయిందా కాదా నేను చెప్పేది వాస్తవం కాదా నాకు కూడా కొద్దిగా భూమి భూమి ఉన్నది ఇక దానికి ఇక భూ ప్రపంచంలో ఎవరికి లేదట భూ జనవాడల నాకే ఉందట భూమి దాన్ని కూడా పడ్డాడు సరే పడితే వాడు కూలగొడతా కూలగొట్టాయి ఊకెళ్ళి వెళ్ళింది హైడ్రా పెట్టింది నా కోసం అట హైడ్రా పెట్టి అందుకే పెట్టిండట కూలగొడితే కూలగొట్టుకురాబ్బాయి ఊకెళ్ళింది అని చెప్పిన ఏం చేయాలి ఇక మరి ఇక మరి గట్ల తయారైంది కథ ఇంకా ఘోరం ఏంటంటే వెనకటి ఎవడో ముఖం అద్దం అద్దంబల కొట్టుకున్నాడు ఇప్పుడు నీకు అధికారం రాని వచ్చే నువ్వే ముఖ్యమంత్రి అవుతుంది నువ్వే రై రై మంది తిరిగబడుతుంది రోజు కనపడబడుతు టీవీల పేపర్లలో మరి నేను అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారిని పద్నాలుగు పదిహేను నెలల తర్వాత కూడా ఇంకా కేసీఆర్ని తిట్టుకోవడం ఇక గాడ శ్రీశైలం సొరంగం కూలిపోయింది ఏది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలలకు ఆలోచన లేకుండా అర్థం పర్థం ఆగమాగం చాలు చేసిండాడు ఆడ నీళ్ళు వచ్చి మొత్తం గందరగోళం ఉండి బురద బురద ఉండి చక్కగా చూసుకోకుండా ఇంజనీర్లను తెలుసుకోకుండా ఆగమాగం కమిషన్ల కోసం ఆయనతో పని చాలు చేసేది ఏమైంది ఎనిమిది మంది వాళ్ళు ఇర్కపోయింది ఒకడేమో చచ్చిపోయినట్టాడు కాంగ్రెస్ వాడు ఆ ఎనిమిది మంది వచ్చే పిక్కినట్టుడు ఇంకా కాలే కాలే అంటాడు రేవంత్ రెడ్డి ఇంతవరకు అటు మర్రి కూడా చూస్తలేడు ఇంకొక మంత్రి ఏమో బీఆర్ఎస్ వాళ్ళు చేయటే ఇది ఎక్కడి బాధ పదిహేను నెలల తర్వాత ఇవాళ అక్కడ సొరంగం కూలిపోతే బీఆర్ఎస్ఓళ్ల వల్ల కూలిపోయిందంటే ఇది ఎక్కడ అన్యాయము ఇగ పోని కూలిపోయింది ముఖ్యమంత్రి ఆడు చూడడు కొంతమంది మంత్రులు పోయింది పోతే మంత్రులు ఏం చేయాలి ఆడ పోయి నిజంగా ఆ కార్మికుల కుటుంబాలకు ధైర్యం చెప్పాలి ఏమన్నా అయితే మేము ఆదుకుంటామని చెప్పాలి తప్పు జరిగిందని క్షమాపణ అడగాలి మర్యాదగా మాట్లాడాలి కానీ ఏం చెప్తున్నారు వాళ్ళు ఒకడేమో శాపాలు కూడా తింటుడు ఇక్కడ చేపలు బాగుంటాయి శ్రీశైలంలా వెయ్యి రేరు తిందామని వాడు కూడా తింటాడు ఆడవాడు దాస్తుంటే విడమ తింటాడు గత నీతి లేని వాళ్ళు మంత్రులు ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకా విచిత్రం ఇది ఇలా ఏం జరగలేదు ప్రమాదం ఏమైందంటే నీళ్ళు వాటర్ కలిసిందట నీళ్ళు వాటర్ కలిసిపోయింది రండి ఆయన ఇక కిసోన్ టోళ్ళు మంత్రులు మన కర్మానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇక కిసోన్ టోళ్ళు మంత్రులు వీళ్ళ కథనమే ఇట్లున్నది ఇక కాంగ్రెస్ వాళ్ళ కథ కాంగ్రెస్ వాళ్ళందరికి ఇట్లుంది ఇక బీజేపీ వాళ్ళు ఇక వాళ్ళకైతే మొక్కాలి మీ ఎంపీ ఉన్నాడు ఒక ఆయన ఆయన ఏం చెప్తుండో మాకైతే తెలియదు ఎందుకంటే ఎనిమిది మంది గెలిచారు బీజేపీ వాళ్ళు రూపాయి వచ్చిందా తెలంగాణకు